హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ గూండాలు, తెలుగుదేశం పార్టీకి చెందిన మూకలు, అల్లరి మూకలు అంతా కూడా ఆ ఆఫీసుని కూడా చిల్లర వందన కూడా చేసి, డ్యామేజ్ కూడా చేసి, నాయకుల ఫోటోలతో పాటు దేవుని ఫోటోలు కూడా అక్కడంతా కూడా నాశనం కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉండే సిబ్బందిని కూడా గాయపరచడం జరిగింది. ఇద్దరో ముగ్గురు ఉండే కార్యకర్తలను కూడా అక్కడ గాయపరచడం కూడా జరిగింది. వారికి సాలిడారిటీ చెప్పడానికి, వారిని కూడా అందరినీ కూడా కన్సోల్ చేయడానికి, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు హిందూపురంలో ఒక ధైర్యాన్ని కూడా చెప్పడానికి, మానసిక ధైర్యాన్ని కూడా చెప్పడానికి, సమన్వయం కూడా పాటించాలని చెప్పి చెప్పడానికి ఈరోజు ఈ అనంతపురం నుంచి కూడా, అనంతపురం జిల్లా నుంచి కూడా నా నేను నాతో పాటు కూడా తాడిపత్రి మాజీ శాసనసభ్యుడు పెద్దారెడ్డి గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శి రమేష్ గౌడ్ గారు, అలాగే అనంతపురం జిల్లా యువజన నిర్బంధించడం, శ్రీధర్ రెడ్డి గారిని కూడా లేపాక్షిలో నిర్బంధించడం, రంగయ్య గారిని ఎవరిని కానీ రాకోకుండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాకోకుండా పోవడం జరిగింది. మేము అనంతపురం నుంచి పోయిన వారు పట్టణ అవుట్స్కట్స్ వరకు కూడా పోయి పట్టణంలో ప్రవేశిస్తుంటే ఇందిరమ్మ కాలనీ దగ్గర పోలీసు వారు, అక్కడ డిఎస్పీ గారు, సిఐ గారు, అలాగే ఇద్దరు సిఐలు గారు, మిగతా వారు అందరూ కూడా చేయడం జరిగింది. అనంతపురంలో ఇంటి దగ్గరే టూ టౌన్ సిఐ గారు ఇంకా ఇద్దరు ముగ్గురు పోలీసులు కూడా అటకాయిస్తే వారందరినీ కానీ మీ దగ్గర ఏమైనా ఆర్డర్ ఉంటే చూపించమని చెప్పేసి మా పిల్లలు అడిగిన తర్వాత వారు ఏం లేకపోతే మేమంతా కూడా పోవడం జరిగింది. అక్కడ నిర్బంధించే రోడ్డు పైన కూడా మేమందరూ కూడా నిర్బంధించడం జరిగింది. మేము అనేక రకాలు చెప్పాం. మేము ప్రజాస్వామ్యవాదులు, ప్రజాస్వామ్యంపై నమ్మకం ఉండేవారు. నిన్న మాకు అనేది తీవ్రమైన అన్యాయం జరిగింది. ఇక్కడ కూడా ఒక వ్యవస్థ యొక్క పార్టీ కార్యాలయాన్ని కూడా అక్కడ ధ్వంసం చేశారు. మేము కన్సోల్ చేసి వారిని కూడా సమయం పాటించమని చెప్పి చెప్పడానికి మేము వచ్చినాము. కానీ ఎక్కడ కానీ మేము అల్లర్లు చేయడానికో లేకపోతే రెచ్చగొట్టడానికో మేము రాలేదని కూడా చెప్పడం జరిగింది. డిఎస్పీ గారు కూడా తీసుకోవడం జరిగింది. పెద్దారెడ్డిని కూడా అనంతపురం పట్టణానికి కూడా రాకుండా తాడిపత్రికి అతన్ని కూడా తీసుకోమని కూడా తరలించడం కూడా జరిగింది. నేను తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాయడానిక, లేకపోతే ఈ గూండాలు ఏం చేసినా కూడా, అరాచకవాదులు ఏం చేసినా కూడా, ప్రజాస్వామ్యాన్ని విచ్ఛిన్నం చేసినా కూడా వారిని మాత్రమే మీరు అనేది కూడా సపోర్ట్ చేయడానికి మేము నియమించబడింది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను పోలీసు వారిని. అంతేకాదు, మీరు ఏమన్నా ఈ పోలీసు వ్యవస్థనే ఈ తెలుగుదేశం పార్టీకి, ఈ తెలుగుదేశం పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులకు ఊడిగం చేయడానికి ఈ రాష్ట్రంలో మీరంతా కూడా నియమించబడినారని చెప్పి ఒకటి ఆలోచన చేయమని చెప్పి నేను పోలీసులు అడుగుతున్నాను. అందుకేనా మీకు ఐఐపిఎస్ ఆఫీసులు ఇచ్చింది? అందుకేనే మీరు ఐపీఎస్ ఆఫీసర్, ఇండియన్ పోలీస్ సర్వీస్గా మీకు కూడా నియమించి మీరు మీ వ్యవస్థ అంతా కూడా ఇలా తీర్చిదిద్దామని చెప్పి నేను అడుగుతాను. ఈ రాష్ట్రంలో ఒక హిందూపూర్లోనే కాదు, అంతెందుకు తాడిపత్రిలో కూడా అంతే. కనీసం ఒక మాజీ శాసనసభ్యుని కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక చిన్న పని కూడా చేయనిరు, ఇంటికి కూడా రానిరు, గృహ నిర్బంధంలోనే ఎక్కడికక్కడ.